ఇతనే విక్రమ్ రాజ్ అలియాస్ విక్కీ. ఇతను సమయానికి ఎంతో విలువనిస్తాడు. బుద్ధిమంతుడు, తెలివైనవాడు, పక్కా బిజినెస్ మ్యాన్. ఇతను జీవితంలో ఏదైనా తలుచుకుంటే దాన్ని సాధించే వరకు విశ్రాంతి తీసుకోడు. అదే ఇతని లక్షణం.
కాస్త త్వరగా ఫాస్ట్గా వెళ్ళండి.
<laughs> ఇతని చూడండి, ఇతని పేరే నందకుమార్ అలియాస్ నందు. ప్రపంచం గురించి దిగులు పడకుండా జాలీగా నిద్రపోతున్నాడు. ఇతను ఎలాంటి వాడంటే,
సునామీ వచ్చింది, సునామీ వచ్చింది, కాపాడండి కాపాడండి. నువ్వా?
నేనేరా, నువ్వు అన్నావు చూడు ఆ సునామీ.
ఇప్పుడే 9 అవుతుంది. ఇంత తొందరగా లేచి నేను ఏం సాధిస్తాను చెప్పు? మంచి కలకన్నాను, క్లైమాక్స్ అంతా చెడగొట్టేశావు, నాశనం అయిపోయింది పో.
అరే రే రే గాడిద, మళ్ళీ నిద్రపోతావా? లెగరా అంటే నీకు సోంబేరితనం అని తెలుసురా, మరీ ఇంత.
ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
లెగరా లెగరా బాబు, లెగరా బాబు, లెగరా.
పో, నిద్ర వస్తుంది.
సూర్యుడు నెత్తి మీదకు వచ్చాడురా, ఇంకా పడుకుంటే ఎలా నానా? లెగు రారా, వెళ్ళి స్నానం చెయ్యి.
క్లైమాక్స్ చూసి వస్తాను నాన్న. రాము, అట్లీస్ట్ ఒక 10 నిమిషాలు రాము.
రే నందు, నిన్ను మీ అమ్మ నా చేతిలో పెట్టి కళ్ళు మూసిన తర్వాత నీకు అవే కలలు, అదే కథ, అదే క్లైమాక్స్. నీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ వచ్చేదాకా నేను నిద్రపోయాను, నిన్ను కూడా నిద్రపోనివ్వను. Come on come on come on, get up, come on.
అయ్యో Ramu,
వెళ్ళు వెళ్ళు, స్నానానికి వెళ్ళు వెళ్ళు.
ఏంటి good bye.
<laughs>
Good morning sir.
Good morning sir.
Good morning.
Nandu, dress నేను ఇస్త్రీ చేసి పెట్టాను, రాగానే వచ్చి వేసుకో. ఇక్కడ తలుపు పక్కన పెట్టాను. ఏంటి సౌండే రావట్లేదు? డైలీ వీడికి ఇదే పని అయిపోయింది. నేను ఎంత చెప్పినా వీడు వింటలేదు. రే నందు, రే నందు, రే నందు. అయ్యో, కుంభకర్ణులా నిద్రపోతున్నాడు వీణ్ణి. రే నందు, ఏం పిల్లడ్రా ఈడు, ఎప్పుడు చూడు కలలకంటూ నిద్రపోతూనే ఉన్నాడు. రేయ్, కళ్ళు తెరిచి చూడరా ఇటు.
అయ్యో ఎవరో కొడుతున్నారు.
నేనేరా.
రాము నువ్వేనా? ఇంకొద్దిసేపు నిద్రపోనేవా నువ్వు?
లెగరా, స్నానం చేయరా.
సరే సరే, స్నానం చేస్తాను.
అయిపోయిందా?
రాము, ఏంటి నువ్వు ఈరోజు గుడ్ మార్నింగ్ చెప్పలేదు?
ఓ, నువ్వు ఒక పెద్ద చైర్మన్, నీకు నేను ఒక పిఏ, నేను గుడ్ మార్నింగ్ చెప్పాలి. ఏ ఇలా చూడు, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే నీకు ఇది 113వ పని. నీకు ఈ ఉద్యోగాన్ని కూడా వదిలేసి వస్తే ఈ ఇంటి పక్కకే నువ్వు రాకూడదు.
నన్నేం చేయమంటావు రాము? మనతో ఉండడానికి వాళ్ళకి రాసి పెట్టలేదు. They are not the lucky, you see.
ఓహో, సరే సరేగానే ముందు టైం అవుతుంది, వెళ్ళి బయలుదేరు.
ఈరోజు లిఫ్ట్ ఇవ్వడానికి ఎవడు చిక్కలేదేంటి? టైం వేరే అవుతుంది. Sir lift, sir sir lift, sir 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 ఒక నిమిషం ప్లీజ్ ప్లీజ్ సార్ సార్ sir కొంచెం ఆగుతారా సార్?
ఏ తప్పుగా తప్పుగా తప్పుగా. అరే ఏంటయ్యా, నేను తొందరగా వెళ్ళాలి.
నన్ను కొంచెం డ్రాప్ చేయండి సార్.
అయ్యో లేదయ్యా, కుదరదు, నాకు పనుంది.
సార్ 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 దారిలోనే సార్ దిగేస్తాను సార్.
అరే చెప్పేది వినవయ్యా.
సార్ లేట్ అవుతుంది సార్, పర్లేదు సార్ ప్లీజ్.
అయ్యో నా తల రాత.
అమ్మయ్యా.
చూసిపోయా.
హలో జెంటిల్మెన్, ఎక్స్క్యూజ్ మీ, ఈ సీట్ నాది.
దీని తర్వాత ఆయన seat.
Good morning sir.
No reasons mister Ramesh. Promotion కావాలి, శాలరీ కావాలి, హౌసింగ్ లోన్ కావాలి, ఇది మాత్రం అడగడం తెలుసు కదా. లైఫ్లో ప్రిన్సిపల్స్ ఉండాలి.
అది కుదరదు సార్. నా ఫ్రెండ్ బస్సు నుండి కింద పడిపోయి చేతులు కాళ్ళు దెబ్బలు తగిలి నడవలేక ఇంట్లోన్నాడని నాకు ఫోన్ వచ్చింది సార్. నేనేం చేయాలి మీరే చెప్పండి సార్. నేను మార్కెట్కి వెళ్ళి నూనె కొనుక్కొని వాడికి మసాజ్ చేసి వస్తున్నాను సార్. నేను చేసింది తప్ప అని మీరే చెప్పండి సార్.
ఈ రోజుల్లో పని దొరికితే చాలని పగలు రాత్రి కూడా అలా పని చేస్తున్నారయ్యా. అలా ఉండి కూడా రాజాలా 10 గంటలకు వచ్చిన ఆయన్నే నువ్వు ప్రశ్నిస్తున్నావా?
<laughs> నేను ఎన్ని గంటలకు వస్తే మీకేంటి సార్? మీరెంతమంది కలిసి ఒక రోజు మొత్తం చేసే పని నేను ఒక గంటలో పూర్తి చేసేస్తాను సార్.
సార్ ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేయండి సార్.
స్టాప్! నేను కొంచెం లేటుగా వచ్చినందుకు నన్ను మీరు చాలా అవమానిస్తున్నారు సార్. అవసరం లేదు సార్, నాకు ఈ ఉద్యోగం అవసరమే లేదు. నా పిఎఫ్, గ్రాట్యుటీ, శాలరీ అంతా ఇప్పుడే చేయండి, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను
నీ శాలరీ, పిఎఫ్, టర్మినేషన్ లెటర్ అంతా రెడీగా ఉంది, నువ్వు ఇప్పుడే బయలుదేరచ్చు.
నువ్వు ఉద్యోగంలో చేరిందే నిన్న. ఒకే రోజులో నీకు శాలరీ, పిఎఫ్ అన్నీ కావాలా? అదేం కాదు, ఒక నెల నువ్వు ఈ కంపెనీలో చేస్తే యూనియను, స్ట్రైకు అని చెప్పి కంపెనీ మూతపడేలా చేస్తావు నువ్వు.
సార్. అదంతేం అవసరం లేదు. లేబర్ రూల్స్ ప్రకారం ఒక రోజు పని చేసినా సరే, ఒక నెల పని చేసినా సరే, దానికి మీరు జీతం ఇవ్వాల్సిందే. ఇవ్వండి, వెళ్తాను.
Sorry, I can't help you.
Sir please sir, ఈ ఒక్కసారి.
ఇదిగో సెక్యూరిటీ, ఇలా రావయ్యా, ఇతను బయటికి తీసుకెళ్ళవయ్యా.
సార్ కొంచెం బయటికి వెళ్తారా?
ఏ మాట్లాడుతున్నాం కదా.
చెప్తే విన్నారేంటి సార్?
చెప్పింది విని బయటికి వెళ్ళవయ్యా, వెళ్ళే.
చేతి
బయటికి వెళ్ళండి సార్, బయటికి వెళ్ళండి.
వారిని రే దొంగ నా కొడుకులారా, జీతాన్ని పడేయమంటే నన్ను పడేస్తారా మీరు? ఉండండి చూపిస్తాను. లేబర్ మినిస్టర్ నాకు తెలిసినతనే, ఆయన దగ్గర మీకు కంప్లైంట్ చేస్తాను.
రే వెళ్ళరా వెళ్ళరా.
ఈ ఆఫీస్ ఎలా నడుపుతారో నేను చూస్తాను రా.
Hello sir, somebody want to meet you urgently. Shall I send in?
Listen, I'm sorry, I'm busy right now. Ask them to meet me later.
Sorry sir, he's busy.
సారు చాలా బిజీగా ఉన్నారట.
To all SIPs registered. Hello
Hello sir, they want you talk to for 10 minutes.
Oh shit. వాళ్ళతో చెప్పండి నేను ఇవాళ మీట్ అవ్వడం కుదరదని. వాళ్ళని నెక్స్ట్ వీక్ రమ్మని చెప్పండి. ఓకే?
Okay sir.
ఏమిటట?
సార్, ఇప్పుడు ఆయన మాట్లాడలేరంట. నెక్స్ట్ వీక్ మీట్ అవుదామన్నారు.
ఇన్స్ట్రుమెంట్
కుదరదు, నెక్స్ట్ వీక్ వరకు వెయిట్ చేయడం కుదరదు. ఇప్పుడే ఇప్పుడే నువ్వు డిసైడ్ చేస్తే రాలే. చూడు,
మాకు టైం లేదు.
అవును, మాకు టైం లేదు.
You please go.
పోమ్మా.
డాడ్, అసలు ఏంటి ప్రాబ్లం మీకు? నేను ఆఫీస్ పనిలో చాలా బిజీగా ఉన్నాను, కనపడుతుందా లేదా?
నువ్వు బిజీగా ఉన్నావు నాకు తెలుసయ్యా. నువ్వు ఆఫీసులోనూ బిజీ, ఇంట్లో కూడా బిజీ, బయటికి వెళ్ళినా బిజీయే. అందుకే మేమే నిన్ను వెతుక్కుంటూ వచ్చాం. నువ్వు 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 నువ్వే చెప్పవే.
ఇలా చూడు, నేను మీ నాన్నగారు కలిసి కొంతమంది అమ్మాయిల ఫోటోలు తీసుకొచ్చాం. అందులో నీకెవరు నచ్చారో చెప్పు, తనని నువ్వు పెళ్లి చేసుకోవాలి. లేదంటేనా?
లేదంటే
హర్యానా ఎక్స్ప్రెస్ తెలుసా? నేను మీ అమ్మ అందులో ఎక్కి కాశీకి వెళ్ళిపోతాం. ఆ తర్వాత మేము ఎప్పటికీ తిరిగి రాం.
డాడ్, ఏంటి అసలు ఈ నాన్ సెన్స్?
మనం వెళదాం, త్వరగా రెడీ అవ్వు.
అమ్మా నువ్వనా చెప్పమ్మా.
సాయంత్రం 6 గంటలకి.
డాడ్.
హర్యానా ఎక్స్ప్రెస్, కాశీ కాశీ, శివశంభో Shankara.
మా Hello.
Good morning sir, this is Mano here.
Yes Mano.
Sir, oh good news sir, Bangkok project మన కంపెనీకి అప్రూవ్ అయింది.
<laughs> Really?
Yes sir, ఇప్పుడే న్యూస్ వచ్చింది.
<laughs> Thank you so much Mano, thank God, thanks a lot. <laughs> Oh, <laughs> నీ ఫోటో చూసిన వెంటనే నాకు ప్రాజెక్ట్ ఓకే అయిందంటే you are very lucky for me.
Vicky Vicky
Vicky Vicky Shambho Shankara. ఓం నమ శివాయ, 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 శంభో శంకర, ఓం నమ శివాయ. సౌగంధిగా త్వరగా లగే తీసుకుని బయటికి రా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బయలుదేరదామా? లేట్ అవుతోంది. ఏమండి, ఫ్లాస్క్లో కాఫీ పోయమంటారా?
ఏయ్, నాకు కాఫీ ఏమీ వద్దు, నేను కాశీకి వెళ్ళిపోతున్నాను. మన సంతోషాన్ని పక్కకు తోసేసి ఆ పరమాత్ముడి కాళ్ళ మీద పడాలి వెళుతున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అయ్యగారు, ఆ చిప్స్ బ్యాగ్లో పెట్టమంటారా?
తెలివి తక్కువ దద్దమ్మా, మాట్లాడుకున్నామంట్రా. ఇవన్నీ నువ్వే ఉంచుకో. ఈ చిప్స్ చికెన్ అన్ని మీ అయ్యగారికే ఇవ్వు, అతనే తిని సంతోషంగా ఉంటాడు. హరిద్వార్లో మా కోసం స్వామీజీలంతా సిద్ధంగా ఉన్నారు. శంభో శివశంకర. సౌగంధిక, లేట్ అయింది, బయలుదేరదామా? తర్వాత ఈ అష్టోత్తరం, సహస్రనామం, కీర్తన.
ఫస్ట్ ఈ ఫోటో చూడండి.
ఏది చూపించు. అందంగా ఉంది కదండి.
చాలా చాలా అందంగా ఉంది. పూర్ణిమ పేరు కూడా అందంగా ఉంది. డాక్టర్ ఆఫ్ కర్నల్ మహాదేవ, మన పక్క ఊరే. Thank you, thank you my dear son, thank you.
ఏంటమ్మా?
Purnima Vikram ఈడు జోడు బాగుంటుంది కదండి.
ఊరికే చెప్పకూడదు భార్యామణి, వీడు మ్యాచ్ సెలెక్ట్ చేయడంలో కింగ్ కింగ్. ఎందుకంటే వీడు నా కొడుకు కదా.
అబ్బో, పెద్ద గొప్పలు చెప్పుకోకండి, ఆగండి.
సరే సరే, కాశీ క్యాన్సిల్, ఈ అమ్మాయి ఫిక్స్. ఇప్పుడు నేను ఫోన్ చేసి అన్ని డీటెయిల్స్ చెప్పేస్తాను. ఏంట్రా రేపే వెళదామా?
డాడ్, వెంటనే రేపంటే కుదరదు. నేను వైజాగ్కి ప్రాజెక్ట్ విషయంగా వెళ్తున్నాను, అక్కడెళ్ళి కలుస్తానులే.
సరే ఓకేరా, నువ్వు పెళ్లికి ఓకే అనడమే గొప్ప విషయం. అలాగే చేయరా, నేను ఆలోగా వీళ్ళ ఇంట్లో అన్ని విషయాలు మాట్లాడేస్తాను.
మరైతే కాశీకి?
నువ్వు మీ ఆవిడ వెళ్ళండిరా, నీతో పాటు మీ నాయనమ్మను కూడా తీసుకువెళ్ళు.
పైకి వేయండి, పైకి వేయండి, ఇంకా పైకి వేయండి, ఇంకా పైకి వేయండి,
అరే ఆగండ్రా, పైకి వదిలేస్తా.
అలాగే
ఏ నందు.
ఆగండ్రా, రే ఆగమంటున్నానా?
ఏ నందు, నందు, మీ నాన్న వచ్చేసారా?
ఏ మా నాన్న ఇప్పుడు ఎందుకు రాస్తారు? ఆయన 24 గంటలు పని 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 అనే ఉంటారు. నేను ఏం చేయబోతున్నానో చూస్తూనే ఉండు. ఏదో ఒక రోజు నేను గెటప్ మార్చుకుని ఆయనకు లంచం ఇచ్చి ఇరికించి పనుల నుంచి డిస్మిస్ చేస్తాను చూడు.